శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మకర రాశి. విశ్వావసునామ సంవత్సరంలో మకర రాశి వారికి ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. వన్ మోర్ అండి ఇక్కడి నుంచి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి విశ్వావసు నామ సంవత్సరంలో ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. మకర రాశి వారికి ఈ యొక్క నూతన సంవత్సరంలో గ్రహాల యొక్క ఎన్నో రకాలైనటువంటి మార్పులను బట్టి ఈ రాశి వారికి కాలానుగుణంగా కొన్ని అనుకోని సంఘటనలు జరిగే అవకాశం ఉంది. గురువు షష్టమ సప్తమ అంటే ఆరు ఏడు స్థానాల్లో సంచరించడం వలన మకర రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు జరిగే అవకాశం ఉంది. వీరికి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ప్రథమార్థ ప్రారంభంలో, ద్వితీయార్థంలో ఒక్క నెలపాటు మాత్రమే బాగుండే తర్వాతకంతా అద్భుతంగా ఉంది. వివాహితులకు ఈ కాలంలో సంతోషంగా ఉంటుంది. సంతానం గురించి మీరు శుభవార్తలు వింటారు. అవివాహితులకు మంచి వివాహ ప్రాప్తి కలుగుతుంది. మరోవైపు కర్మ అధిపతి, అందుకనే శనిని కర్మ ఫలదాత అని అంటారు. అలాంటి శనిదేవుడు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నుండి మూడవ స్థానంలోకి సంచరించడము, ఆ సమయంలో ఉద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, అపారమైన విజయములు, ఆ యొక్క శని భగవానుడి యొక్క ఆశీస్సులతో సంపద పెరుగును. రాహు రెండవ స్థానము, కేతువు ఎనిమిదవ స్థానంలో సంచరించడము, కొన్ని సమస్యలు చిన్న చిన్నగా ఎదురైనప్పటికీ ఈ రాశి వారికి కెరీర్ పరంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క నూతన సంవత్సరంలో చాలా బ్రహ్మాండంగా ఉండబోతుందని చెప్పొచ్చు. అంటే జీతంతో పని లేకుండా ఏదైనా సరే పని, ఎక్స్పీరియన్స్, నా కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కాలి అనుకునే వారందరికీ కూడా ఈ సంవత్సరం అద్భుతంగా ఉండబోతుంది. అలాగే ఉద్యోగులు కార్యాలయంలో మంచి సత్ఫలితాలు పొందుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి కూడా మంచి కాలం అని చెప్పొచ్చు. వీరు చేసే పని ప్రారంభంలోనే ఏవైనా సరే ఎలాంటి రిజల్ట్ వస్తుందని వీరికి ఖచ్చితంగా తెలుస్తుంది. అనేక అనేక నూతన అధ్యయనములు చేస్తారు. అనేక అనేక నూతనమైనటువంటి పద్ధతుల ద్వారా పనులు కొనసాగిస్తూ ఉంటారు.
ప్రమోషన్ ఖచ్చితంగా వస్తుంది. ప్రమోషన్తో పాటు ఆదాయం కూడా పెరుగుతుంది. మకర రాశి వారికి నూతన సంవత్సరంలో ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. పెద్ద ఎత్తున ఆదాయం పెరుగుతోంది. అలాగే ఉద్యోగులు, వ్యాపారస్తులు ఈ సంవత్సర మధ్యమంలో ఆర్థికంగా బాగా పుంజుకుంటారు. ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించాలి. డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెట్టేటువంటి తత్వానికి వెళ్ళకూడదు. నీటిని ఖర్చు పెట్టినట్టుగా ధనాన్ని వెచ్చిస్తారు. ధన సంపార్జనకు షార్ట్ కట్స్ పనికిరావని, ఎవరైనా అలాంటి పద్ధతుల ద్వారా వెళ్ళాలని ప్రయత్నించినా కానీ అది తప్పని మీరే ఖచ్చితంగా చెప్పేటువంటి పరిస్థితిలో ఉంటారు. ఆన్లైన్ గేమ్స్కి కానీ, ఏవైనా స్టాక్స్కి సంబంధించింది కానీ, బిట్ కాయిన్స్కి సంబంధించి కానీ ఎవరైనా సరే ఈజీ మనీ మేకింగ్ స్ట్రాటజీలు మీ ముందు చెప్పినా సరే వీరు నమ్మరు. వారిని కూడా చాలా కఠినంగా దూషిస్తారు. మీ పెట్టుబడులు ఆలోచనాత్మకంగా ఉంటాయి. పూర్వీకుల ఆస్తి నుండి డబ్బు వచ్చే అవకాశం ఉంది. మకర రాశి వారికి వ్యాపార పరంగా కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఈ కాలంలో వీరికి భాగస్వామ్య వ్యాపారాలు అంత శ్రేయస్సు కాదని, ఆ భాగస్వామ్యులతో కోపానికి వెళ్ళడము, ఆ కోపానికి కారణం వల్ల కొంత ఆర్థిక నష్టము, అనేకమైనటువంటి ప్రశాంతతలు లోపించడము, ఇక ఈ భాగస్వామ్య వ్యాపారం వద్దని విడిపోయి మీ అంతటి మీరే సొంతంగా ఏదైనా వ్యాపారం ప్రారంభించుకొని చాలా ఆనందంగా ప్రశాంతంగా ఉండడము. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఈ సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఆరోగ్యం కాస్త ప్రథమార్థంలో బాగున్నప్పటికీ జీవన శైలిపై పూర్తి శ్రద్ధ వహించాలి. ద్వితీయార్థంలో ఆరోగ్యానికి సంబంధించి ఒడిదుడుకులు అధికంగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా వెన్ను నొప్పికి సంబంధించి కానీ, మోకాళ్ల నొప్పులు కానీ, బొక్కల నొప్పులు కానీ విపరీతంగా ఉంటాయి. యోగా, ధ్యానము వంటివి చేసి చాలా ప్రశాంతత పొందుతారు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఆక్యుపెంచర్ లాంటి ట్రీట్మెంట్స్ తీసుకొని కూడా కాస్త స్వస్థత చేకూరుతుంది. ఈ రాశి వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో విద్యారంగంలో ఉండేటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే మే నెలలో గురువు యొక్క స్థానం మారడంతో శుభ ఫలితాలు గోచరించే అవకాశం ఉంది. ప్రాథమిక విద్య మంచి ఫలితాలు, సత్ఫలితాలు పొందుతారు. ఉన్నత విద్యను అభ్యసిస్తారు. అభ్యసించినటువంటి విద్యకు తగ్గ ఉద్యోగం లభిస్తుంది. పోటీ పరీక్షలు, ఉద్యోగాలు చాలా లాభదాయకంగా ఉంటాయి.
మంచి ఉత్తీర్ణమైనటువంటి స్థితితోని ఉద్యోగంలో రాణిస్తారు. గురువు ఆరో స్థానంలో సంచారం చేయడం వలన సాధారణమైనటువంటి ఫలితాలు కొన్ని దశలలో పొందినప్పటికీ చాలా ఆనందకరంగా ఉంటారు. అన్ని వర్గాల వారికి సంబంధించి కూడా ఈ సంవత్సరం కాస్త అటు ఇటుగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ వాటన్నిటిని కూడా అధిరోహించి చాలా ఆనందంగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇదంతా కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం గురించి విశ్లేషణతో మీకు తెలవాలి అనుకుంటే లగ్నం నుండి పంచమ, సప్తమ, నవమ స్థానములలో ఎలాంటి గ్రహ సంచారం ఉంది, కోణ కేంద్ర స్థానాల్లో ఏ గ్రహం ఎలాంటి రిజల్ట్స్ ఇస్తుంది, బాగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి స్థానమైన పన్నెండవ స్థానంలో ఏ గ్రహ సంచారం ఉంది, ప్రస్తుతం ఏముంది, తర్వాతకి ఏముండబోతుంది, ఇలాంటివన్నీ కూడా అష్టక వర్గ, నవాంశ, అలాగే దశ, అంతర్దశ ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్స్ వేసి అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీకు అందించి పూర్తిగా జాతకం గురించి విశ్లేషణగా మీతో మాట్లాడడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క సంవత్సరంలో చాలామంది నరదృష్టి వల్ల బాధపడుతూ ఉన్నారు. ఈ నరదృష్టికి సంబంధించి దోషము పోవాలి అని అంటే కరుంగలి మాల అని ఉంటుంది. చాలామంది చెప్తున్నారండి కరుంగలి మాలల గురించి, మీరు మీరు కూడా మొదలు పెట్టారా అని ఎవరో ఒకరు అంటూ ఉంటారు. ఈ మాలని నేనే స్వయంగా తెచ్చిన మాలలన్నీ కూడా నీళ్ళలో వేసి, తర్వాతకి పాలలో వేసి శుభ్రంగా కడిగి శివుడికి అభిషేకం చేసి ప్రతి సోమవారం నాడు ఆ తర్వాతకి ఎవరెవరికైతే కావాలనుకుంటున్నారో వారికి కొరియర్ చేయడం జరుగుతుంది. సోమవారం కంటే ముందే కనుక ఆర్డర్ ఇస్తే, మీ గోత్రనామాలు ఇస్తే రుద్రాభిషేకం జరిగేటప్పుడు ఆ యొక్క శివలింగానికి కూడా ఈ మాల వేసి ఈ యొక్క రుద్రాభిషేకం చేసిన తర్వాత మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కరుంగలి మాలకు వెయ్యి నూట పదహారులు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. మరొకసారి అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.